రొంపిచర్ల మండలంలో వి రెడ్డిపాలెం రొంపిచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అంగన్వాడీ టీచర్లకు జ్ఞానజ్యోతి కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని అంగన్వాడీ టీచర్లకు ఈ కార్యక్రమం ద్వారా జరిగే శిక్షణ తరగతుల్ని ఎంఈఓ డి బ్రహ్మేశ్వరరావు, సిడిపిఓ ఉమామహేశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ బ్రహ్మేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
ఒకవేళ ఫస్ట్ ఇయర్ ఏమనుకున్నాం మనం, స్టార్టింగ్ నుంచి బిగిన్ అయ్యి ఎండింగ్ దాకా వాళ్ళ యొక్క స్థాయిని బట్టి ఇచ్చుకుంటూ వెళ్ళచ్చు. అయితే ఫస్ట్ వాళ్ళ PP1 వాళ్ళకి ఇవ్వాలి.
ఎగరగలిగిన వాళ్ళు ఎగరండి, ఎగరలేని వాళ్ళు నడవండి.
1 2 3 start.
ఈరోజు నర్సరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి రొంపిచర్ల మండలంలో జెడ్పీ హై స్కూల్ నందు 120 డేస్ జ్ఞానజ్యోతి ట్రైనింగ్ సందర్భంగా మొదటి 3 రోజులు ఈ ట్రైనింగ్ క్లాస్ సందర్భంగా కూడా ఇవాళ ఇక్కడ మూడో రోజు జరుగుతుందండి. ఈ 3 రోజుల్లో వీళ్ళు నేర్చుకున్నటువంటి ఆదర్శీల ప్రోగ్రాం ఒకటి, నవచేతన సంబంధించిన సబ్జెక్టులన్నీ కూడా క్లియర్గా టీచర్లు, డిఆర్పీలు అందరూ కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకు కూడా ఈ ట్రైనింగ్ రీఫ్రెష్ అయింది. ఆ 120 డేస్లోనే 6 డేస్ మొదటి 6 రోజుల ప్రోగ్రాము ఇది కంటిన్యూస్లో జరుగుతుంది. రెండో స్పెల్లో శనివారం నుంచి 25 వరకు కూడా 3 రోజులు జరుగుతుంది. ఈ సందర్భంగా 6 రోజులు పూర్తవుతుంది. నెక్స్ట్ 6 డేస్ ఎప్పుడనేది కూడా మళ్ళీ షెడ్యూల్ ప్రకారం ఈ ట్రైనింగ్ కండక్ట్.